హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడు చూసే ఈ video brand new duplex building friends. Brand new duplex building, అన్ని బ్రాండెడ్ వస్తువులతో ఈ బిల్డింగ్ అయితే కట్టడం జరిగింది. నేను ఈ బిల్డింగ్ని ఇంచు టు ఇంచు వీడియో తీయడం జరిగింది. క్లియర్గా మీరు చూడండి దయచేసి. ఇది ఎక్కడ ఉందంటే రాయుడుపాలెం, కాకినాడ, ఆంధ్రప్రదేశ్ అనే ఏరియాలో ఉంది. రాయుడుపాలెం, కాకినాడ, ఆంధ్రప్రదేశ్. ఇది ఒక గేటెడ్ కమ్యూనిటీ, 2 ఎకరాల్లో కట్టడం జరిగింది. అన్ని విల్లాలే కడుతున్నారు ఫ్రెండ్స్. అన్ని సైట్లు అమ్ముడైపోయినాయి. అలాగే సైట్లు గల ఓనర్స్ ఇల్లులు అయితే కట్టేసుకుంటున్నారు. ఈ గేటెడ్ కమ్యూనిటీలో ఈ యొక్క duplex, brand new duplex building అయితే అమ్మకానికి పెట్టారు. ఒకసారి మనం క్లియర్గా వీడియోని చూద్దాము. చుట్టూ వీడియో కూడా తీయడం జరిగింది బిల్డింగ్ చుట్టూ. అదిగో చూడండి, బిల్డింగ్ చాలా అందంగా కనిపిస్తుంది. దీనికి ఆనుకున్న రోడ్డు సిమెంట్ రోడ్డు, 50 అడుగుల సిమెంట్ రోడ్డు. ఇక్కడ ఒక కార్ పార్క్ చేసుకోవచ్చు. బిల్డింగ్లోకి ఈ కారు, ఒక కారు, మనకు నచ్చిన కారు, ఏ సైజ్ కారు కావాలంటే ఆ సైజ్ కారు ఈ బిల్డింగ్ లోపల పార్క్ చేసుకోవచ్చు. ఈ పిల్లర్కి కింద నుంచి పై వరకు టైల్స్ వేయడం జరిగింది. కింద ఫ్లోరింగ్ టైల్స్ కూడా గ్రిప్పింగ్ టైల్స్ ఫ్రెండ్స్. అస్సలు జారుడు అనేది ఉండదు, అంత బాగుంటుంది. పైన ఫాల్ సీలింగ్ కూడా ఇంటీరియర్ ఎక్సలెంట్ ఫ్రెండ్స్, చెప్పక్కర్లేదు, చాలా అందంగా తయారు చేయడం జరిగింది ఇంటీరియర్. మనం ఒకసారి ఎంట్రన్స్ డోర్ నుంచి లోపలికి వెళ్దాము. ఒక విషయం గమనించుకోవాలి, ఇందులో వాడిన వుడ్ అంతా టేక్ వుడ్ డోర్ ఫ్రెండ్స్. ఈ ఇంట్లో వాడిన వుడ్ అంతా టేక్ వుడ్ డోర్. కిటికీలకి టేక్ వుడ్ డోర్ చెక్కే వాడారు. అలాగే మెయిన్ డోర్లకి టేక్ వుడ్ డోరే చెక్క వాడారు. అలాగే కప్బోర్డ్స్ కూడా బ్రాండెడ్ కప్బోర్డ్స్, బ్రాండెడ్ అంతా వాడారు ఫ్రెండ్స్. లాస్ట్లో కూడా ఈ హౌస్ కట్టిన ఓనర్ గారు మాట్లాడతారు, అది కూడా క్లియర్గా దయచేసి వినండి. అది ఆయన ఎలాగ ఏ క్వాలిటీతో బిల్డింగ్ కట్టారో అవన్నీ మెటీరియల్ ఏదేది వాడారో అన్నీ చెప్పారు. అది కూడా ఒకసారి దయచేసి విందురు కానీ. ఇదంతా హాలు ఫ్రెండ్స్, చూడండి, ఇదంతా హాలు. ఇది డూప్లెక్స్ బిల్డింగ్ 3 BHK. కింద ఒక బెడ్రూము, బెడ్రూమ్ సైజ్ చాలా పెద్ద సైజు, మనకి నచ్చిన మంచం వేసుకోవచ్చు. అలాగే దానికి అటాచ్డ్ బాత్రూమ్ ఇచ్చాడు. ఆ డోర్ ఫినిషింగ్ చాలా అందంగా కనిపిస్తుంది చూడండి ఫ్రెండ్స్. ఇదంతా dining area friends, dining area. దానికి పైన ఫాల్ సీలింగ్ చూడండి, డిజైన్ బాగుంది.
ఇప్పుడు మనం దేవుడి గది చూస్తున్నాము. దేవుడి గది కూడా టేక్వుడ్ డోరే. అలాగే అది ఆ విండో కూడా టేక్వుడ్డే ఫ్రెండ్స్. అబ్బా, ఫ్లోరింగ్ టైల్స్ మంచి కలర్ఫుల్గా కనిపిస్తున్నాయి. ఇప్పుడు మనం కిచెన్ చూద్దాము. ఇది కిచెన్ ఫ్రెండ్స్. కిచెన్ కూడా స్పేస్ ఎక్కువ ఉంది, బాగుంది కిచెన్ కూడా. ఇది కిచెన్, ఈ విండోస్ కూడా టేక్వుడ్ డోరే, టేక్వుడ్ విండోసే ఫ్రెండ్స్. కప్బోర్డ్స్ కూడా కిచెన్లో స్టోరేజ్కి చాలా బాగున్నాయి. అసలు చాలా అందంగా తయారు చేయడం కూడా జరిగింది. పైది అదంతా బ్లాక్ అంతా గ్రానైట్ ఫ్రెండ్స్. అలాగే కిచెన్లో కూడా టైల్స్, మంచి టైల్స్ వేయడం జరిగింది. చూడండి, చాలా ఎక్సలెంట్గా కట్టారు ఇల్లు. క్లియర్గా ఒకసారి చూడండి. ఇప్పుడు మనం పైకి వెళ్ళి చూద్దాం. మెట్లు ప్రతి మెట్టు నుంచి కింద నుంచి పై వరకు ఎన్ని మెట్లు ఉన్నాయి, అన్ని గ్రానైట్ వాడారు, అన్ని గ్రానైట్ వాడారు. కింద ఒక బెడ్రూమ్ ఉంది, కింద బెడ్రూమ్ కూడా ఉంది. పైన రెండు బెడ్రూమ్లు, పైన ఇదంతా హాలు ఫ్రెండ్స్. రెండు బెడ్రూమ్లు, ఈ హాలు, అలాగే ఒక బాల్కనీ ఇచ్చారు. చూడండి ఎంత అందంగా అందమైన పెయింటింగ్స్ వేశారు. కలర్ఫుల్గా కనిపిస్తుంది ఇల్లు. కలర్ఫుల్ పెయింట్స్, బ్రాండెడ్ పెయింట్స్ వాడడం జరిగింది. చూడండి హాల్లో, పైన హాల్లో ఫాల్ సీలింగ్లు చాలా బాగా చేశారు. విండోస్ అన్ని టేక్ వుడ్డే. మొత్తం ఇందులో వాడిన చెక్క అంతా టేకుతోనే తయారు చేశారు ఫ్రెండ్స్. అంతా టేకే, అంతా టేకే ఫ్రెండ్స్. ఈ డోర్ కూడా టేకే, టేక్ వుడ్. ఇది ఫ్రంట్ సైడ్ బాల్కనీ ఫ్రెండ్స్. చూడండి స్పేస్ ఎక్కువ ఇచ్చారు. దీనికి ఎక్కువ గ్లాస్ అవుట్ వస్తుంది. దానికి ఆనుకున్న రోడ్ సిమెంట్ రోడ్ చూడండి, చాలా అందంగా కనిపిస్తుంది. ఎంట్రన్స్ డోర్లు అయితే ఎక్సలెంట్గా కనిపిస్తున్నాయి చూడండి. హాల్ కూడా బాగా చాలా స్పేస్ ఎక్కువ ఇచ్చారు హాల్కి ఫ్రెండ్స్. ఇది ఎలా అంటే 122 గజాల్లో ఈ బిల్డింగ్ అయితే కట్టడం జరిగింది. ఇది ఒక బెడ్రూము, అలాగే కింద ఒక బెడ్రూము, కింద ఒక బెడ్రూమ్కి అటాచ్డ్ బాత్రూమ్ ఇవన్నీ ఉన్నాయి. అలాగే పైన ఇది ఒక బెడ్రూము, దీనికి కూడా చూడండి స్పేస్ ఎంత బాగా ఇచ్చారో. దీనికి కూడా అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉంది. కప్బోర్డ్స్ అన్ని తయారు చేసేసే ఉన్నాయి. Just ready to move friends. రండి, వెంటనే మీకు ఇల్లు నచ్చుతుంది. ఎందుకంటే గేటెడ్ కమ్యూనిటీ లేఅవుట్, ఇది రాయుడిపాలెంలోనే ఉంది. వెంటిలేషన్కి చూడండి క్లియర్గా ఇది ఈ బాత్రూమ్ చూడండి, చాలా బాగా స్పేస్ ఎక్కువ ఇచ్చారు బాత్రూమ్కి.
చూడండి, వెంటిలేషన్ విండో ఉంది కదా, అది టేక్వుడ్ డోరు విండోస్ ఫ్రెండ్స్. అలాగే చూడండి, అది ప్యారీవేర్ వాడారు, కమ్మోడ్స్ అన్ని ప్యారీవేర్ వాడారు ఫ్రెండ్స్. అది టేక్వుడ్ వెంటిలేషన్కి ఇచ్చింది, అది టేక్వుడ్. అది బాత్రూంలో కూడా అలాంటి టేక్వుడ్, మొత్తం ఇంకా వుడ్ అనేది అంతా టేకే ఫ్రెండ్స్, అది నో డౌట్. ఇప్పుడు మనం సెకండ్ బెడ్రూమ్ చూస్తున్నాము, పైన సెకండ్ బెడ్రూమ్ చూస్తున్నాము. అలాగే కింద ఒక బెడ్రూమ్ చూసాము. తర్వాత కింద బెడ్రూమ్ చాలా పెద్ద బెడ్రూము. అలాగే పైన ఇప్పుడు మనం చూసింది ఇంకా పెద్ద బెడ్రూము. దాని తర్వాత ఇది మూడో బెడ్రూము. అంటే 3 బెడ్రూమ్లు, 3 అటాచ్డ్ బాత్రూమ్లు, అలాగే 2 హాళ్ళు, ఒక కిచెను, ఒక దేవుడి గది, ఒక డైనింగ్ హాలు. కబ్బోర్డ్స్కి అటాచ్ అయ్యి ఉన్నది చూడండి ఫ్రెండ్స్. ఇది ప్యారీవేరు మొత్తం, పింగాణి అంత ప్యారీవేర్ బ్రాండే వాడారు. సారీ, బాత్రూమ్స్ అన్నీ చాలా స్పేస్ ఎక్కువ, పెద్ద పెద్ద స్పేస్ ఉన్న బాత్రూమ్స్. ఇప్పుడు మనం పైకి వెళ్దాము. కింద చూసాము, అలాగే దానిపైన G+1 duplex కాబట్టి లోపల నుంచి మెట్లు ఉన్నాయి. అది కూడా బిల్డింగ్ ఇప్పుడు మనం పైన చూస్తున్నాము. ఇది మొత్తం 12 పిల్లర్లతో ఈ బిల్డింగ్ అయితే కట్టడం జరిగింది. ఫేసింగ్ వచ్చేసరికి south facing building, south facing building 122 గజాల్లో ఈ బిల్డింగ్ అయితే కట్టడం జరిగింది. అలాగే ఈ బిల్డింగ్కి ఏమేమి వాడారు అంటే బిల్డింగ్ స్టార్టింగ్ దగ్గర నుంచి ఏ వస్తువులు వాడారు, అలాగే కాస్ట్ వివరాలు, ఇవన్నీ ఈ బిల్డింగ్ కట్టిన ఓనర్ గారు మనకి వివరాలు తెలియజేస్తారు. ఒకసారి మనం విందాం.
చెప్పండి సార్, ఈ ఇల్లు ఎన్ని గజాల్లో కట్టారు, ఇల్లు యొక్క వివరాలన్నీ తెలియజేయండి.
అంటే సైట్ వచ్చి 122 గజాలండి. మొత్తం అంతా క్వాలిటీగానే కట్టామండి, దేనికి కాంప్రమైజ్ అవ్వలేదండి. టేక్ వుడ్ అండి, మొత్తం గుమ్మాలు కిటికీలు అన్నీ టేక్ వుడ్ అండి. అలాగే ఫౌండేషన్లో మట్టి కూడా రామేశ్వరం మట్టి వేయించామండి, గ్రావెల్ గట్రా వాడలేదండి. అలాగే పిల్లర్స్ వచ్చి 12 పిల్లర్స్ వేసామండి. అంతా రామ్కో సిమెంట్ వాడామండి, సిమెంట్ కూడాను. స్టీల్ వచ్చి వైజాగ్ TMT వాడామండి. మొత్తం అంతా బిల్డింగు బయట సైడు లోపల సైడు కాంపౌండ్ వాళ్ళకి అంతా వాల్ కేర్ వాడామండి. 2 టైమ్స్ వాల్ కేర్ అండి. పెయింట్లు కూడా అల్టిమో వాడామండి, అల్టిమోలో ప్రీమియం అండి. అలాగే గుమ్మాలు, కిటికీలు, కిటికీ సట్రాలు, తలుపులు అంతా టేక్ అండి, పాలిష్ టేకు, గన్న పెయింట్ అండి. ఈ టైల్స్ అన్నీ నెంబర్ 1 ఫస్ట్ క్వాలిటీ వాడేవాడిని నేను. ఇంకా దేనికి కాంప్రమైజ్ అవ్వలేదండి, అంతా మంచి క్వాలిటీ అండి. అలాగే కొనుక్కున్న వాళ్ళు కూడా ఇబ్బంది పడకుండా అంత ఇబ్బంది ఏమి లేకుండా అన్ని వాస్తు ప్రకారంగా కట్టి ఉన్నాను నేను. దేనికి కాంప్రమైజ్ అవ్వలేదండి. అలాగే ఎలక్ట్రికల్ కూడా గోల్డ్ మెడల్ వాడేవాడిని నేను. మంచి అన్ని క్వాలిటీ. ప్యారీవేర్ సూట్లు వాడేవండి, అన్నీ 40,000 రూపాయల సూట్లు. జాక్వార్ డైవాటర్లు వాడేవండి. పైప్ లైన్ కూడా 2 ఇంచెస్ వాడేవండి. లైన్లు అన్నీ 2 ఇంచెస్ ఆశీర్వాద పైపులు వాడేవండి. దేనికి ఫుల్ కాంప్రమైజ్ అవ్వకుండా మంచి బాగా క్వాలిటీగా కట్టామండి. కాస్ట్ వచ్చేసి 1,10,00,000 చెప్తున్నామండి. మీరు మాట్లాడుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. మీరు కూడా వాస్తుగా అన్నిటికీ సిద్ధాంతం తీసుకొచ్చి చూపించి కట్టామన్నమాట. అది.